ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి తోటకు మందు కొడుతున్నాం. మందు చూడండి మీరు ఒకసారి వచ్చేసి డవ్ కంపెనీ. డవ్ కంపెనీలో తెల్లదోమకి, పచ్చదోమకి, ఏ దోమైనా పోవటానికి డవ్ కంపెనీ డవ్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. ఇది వచ్చేసి ఈ కంపెనీ వచ్చి కొట్టావా కంపెనీ, అంటే డవ్ కంపెనీ. ఇదివరకు డెలిగేటు, ట్రైసరు ఇలాంటియే అలాంటి మందులు తయారు చేసిన కంపెనీయే ఇప్పుడు కొత్తగా డబ్బాలు మారినాయి. ఇదివరకు ఇదివరకు మనకి డెలిగేట్ వచ్చింది, డబ్బాలు మారాయి. ఇప్పుడు డబ్బాలు ఒక తీరుగా ఉంటాయి, డబ్బాలు ఒక తీరుగా ఉంటాయి. ఈ డబ్బాలు చూసి మీరు ఏదనుకోబాకండి, ఇది ఇదివరకు డవ్ కంపెనీయే. ఇప్పుడు వచ్చేసి దాన్ని కొట్ట కొట్టావా అని కంపెనీ కంపెనీ పెట్టింది. ఇది కొట్టావా కంపెనీ దీని పేరు. దీని పేరు వచ్చేసి మందు ఎస్డిఓ ఎస్డిఓ మందు. పచ్చదోమ, తెల్లదోమ, నల్లి ఏదైనా దోమకు సంబంధించింది, నల్లికి సంబంధించింది నెంబర్ వన్ పోద్ది. మీరు చూడండి. ఈ దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఎకరానికి వచ్చేసి. నెంబర్ వన్కి పోద్ది. ఆరు తయారు పంపులు చేసుకోవచ్చు. దాంతోపాటు మనం పోషకాలకి ఏదైనా కలుపుకోవచ్చు. తెగుళ్ళ కోసం అన్నా, తెగుళ్ళు అయినా, ఎర్రగా పండాకు వచ్చినా, ఏది వచ్చినా సరే మనం ఏదైనా కొట్టుకోవచ్చు, ఏదైనా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఇది Dow company number one company కాబట్టి ఏదైనా కలుపుకోవచ్చు. చూడండి ఒకసారి డబ్బా, నెంబర్ వన్ కంపెనీ ఇది చూడండి. దాంట్లో పాటు నేను పోషకాలు సివిక్స్ ఉంటే పోషకాలు కానీ నలుపు రావడం కోసం సివిక్స్ కొడుతున్నా చూడండి. సివిక్స్ ఇది ఇది వచ్చేసి ఎకరానికి కూడా తక్కువ కాస్టే. ఎకరానికి మీరు ఏది చేసైనా ఎలా చేసైనా ఎకరానికి పెట్టుబడి వెయ్యి రూపాయలు దాటకుండా పంటలు పండించుకోండి. ఎందుకంటే ఐదు రోజులు కాకుండా ఆరు రోజులు కాకుండా మళ్ళీ కొట్టాలనిపిస్తుంది కాబట్టి మీరు తక్కువ పెట్టుబడితో తక్కువ పెట్టుబడితో పంటలు పండించుకోండి. లేకపోతే ఏంటంటే రేపు భవిష్యత్తు రోజులలో మిర్చి రేటు తక్కువగా ఉంటుంది. మిర్చి రేటు తక్కువ ఉంటుంది కాబట్టి మనం తక్కువ రేట్లో మంచి దానికి సరిపోను కొట్టుకొని మంచి నెంబర్ వన్ కొట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఒకసారి తోట చూడండి. చూసారా ఫ్రెండ్స్, కాయలు ఇప్పుడే పడుతున్నాయి, పిందెలు పడుతున్నాయి. మొత్తం పిందెలు పూత, ఇంకో స్టెప్ కూడా వస్తుంది. కాకపోతే కొంచెం దోమ కనపడుతుంది, స్టెప్ కూడా వస్తుంది చూడండి, రెండో స్టెప్ కూడా వస్తుంది. తోట మంచిగా కనపడుతుంది. ఎందుకంటే మనం కొట్టేయి రేటు తక్కువ మందులోనే, కాకపోతే ఆరు రోజులకు ఆరు రోజులు కొట్టుకుంటే చేను నీట్గా మంచిగా రంగులో ఉంటుంది. తడి ఎప్పుడైనా మనం స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటాం కాబట్టి వడబడకోకుండా తోటని మంచిగా స్టెప్ బై స్టెప్. తెల్లదోమ ఎక్కువ ఉంటుంది కాబట్టి పత్తిలో తెల్లదోమ కోసం తెల్లదోమ కోసం కొడితే చూడు కాయలు కూడా మంచిగా పడుతున్నాయి, కాయలు కాపు కూడా మంచిగా పడుతున్నాయి. కాపు ఇప్పుడే దిగుతుంది కాబట్టి పర్లేదు. కాబట్టి మంచి మందులు కొట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు డవ్ కంపెనీ అంటే మీకు తెలియదేం కాదు, డవ్ కంపెనీ నెంబర్ వన్. ఇదివరకు ట్రైసరు, డెలిగేటు అవి వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే డబ్బాలు మార్చి కొంచెం మా డబ్బాలు మార్చి కొట్టావా అని పేరు పెట్టుకున్నారు. బాగుంది చూడండి. కొట్టి చూసినాక రిజల్ట్ ఎట్టుందో మరి ఒక రోజు వీడియో చేసి చూపిస్తా. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియోని చివరిదాకా చూస్తే లాస్ట్లో చెప్పే మాటలు బాగుంటాయి. ఎందుకంటే తోట ఎలా అసలు ఫస్ట్ నుంచి ఎలా చేయాలి ఏంది అనేది ప్రతి ఒక్క వీడియోలో చెబుతుంటాం మేము. చూడండి, చూసి మా యూట్యూబ్ ఛానల్ ఆదరించండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి ఎకరానికి ఆరు తైమాలు కొడితే సరిపోద్ది. ఏషియన్కైనా మందు చిక్కగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఆరు తైమాలు కొడితే చాలు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఫ్రెండ్స్.